ప్రపంచ సుందరిమణుల రాక కోసం పాలమూరు సిద్ధమైంది. మిస్ వరల్డ్ పోటీదారులు కాసేపట్లో పాలమూరు పర్యటనకు వెళ్లనున్నారు. ప్రముఖ పర్యాటక క్షేత్రం పిల్లల మర్రికి వారు వెళ్లనుండడంతో సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. పిల్లల మర్రికి రంగుల అద్దడంతో పాటు ఎటు చూసిన ఆకుపచ్చగా కనిపించేలా తీర్చిదిద్దారు. ముందుగా 16వ శతాబ్దం నాటి రాజరాజేశ్వరి ఆలయాన్ని సందర్శించుకోనున్నారు సుందరాంగులు. ఆ తర్వాత పురావస్తు మ్యూజియాన్ని సందర్శించనున్నారు. 700 ఏళ్ల చరిత్ర కలిగిన పిల్లలమర్రి మహావృక్షాన్ని కన్నులారా వీక్షించనున్నారు. అనంతరం ఫోటో షూట్ నిర్వహించనున్నారు. 22 మంది సుందరీమణులు పిల్లల మర్రిని సందర్శించనుండడంతో ఆ పర్యాటక ప్రదేశానికి ప్రపంచ ఖ్యాతి రానుంది. వారి పర్యటన కోసం అధికార యంత్రాంగం 10 రోజుల నుంచి క్షేత్రాన్ని సుందరంగా ముస్తాబు చేస్తోంది. పర్యాటకులను ఆకర్షించేలా కొత్త రూపు సంతరించుకుంది. తెలంగాణలోని పర్యాటక ప్రాంతాలను ప్రపంచ వ్యాపితం చేసే ప్రయత్నంలో భాగంగా పిల్లల మర్రిని సుందరీమణులు సందర్శించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. పాలమూరు జరూరానా అన్న నినాదంతో యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు సుందరీమణులు పర్యటించనున్నారు. హైదరాబాద్ నుంచి 3 ప్రత్యేక ఏసీ బస్సుల్లో ప్రపంచ అందగత్తెలు పిల్లల మర్రికి చేరుకుంటారు. దారి పొడవునా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. సుందరీమణుల రాకతో ఇవాళ మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7-8 గంటల వరకు మెట్టుగడ్డ నుంచి పిల్లల మర్రికి వెళ్లే రహదారిపై ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఈ రూట్లో వాహనాల రాకపోకలను బంద్ చేయనున్నారు. దాదాపు 1000 మంది సివిల్ పోలీసులు, మరో 300 వరకు ఏఆర్ పోలీసులతో మూడంచెల బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఉమ్మడి పాలమూరు నుంచి బలగాలను నగరానికి తరలించారు. పాలమూరు జిల్లా కేంద్రంలో ప్రపంచ సుందరీమణుల పర్యటనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. 22 దేశాలకు చెందిన మిస్ వరల్డ్ కంటెస్ట్లు పిల్లల మర్రికి రానున్న నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. 700 ఏళ్ల చరిత్ర కలిగిన పిల్లల మర్రి చెట్టు గురించి పవర్ ప్రెజెంటేషన్తో సుందరీమణులకు వివరించనున్నారు. మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ పర్యటనపై మా మహబూబ్ నగర్ ప్రతినిధి రాఘవేంద్ర మరింత సమాచారాన్ని అందిస్తారు.
ప్రపంచ సుందరీమణుల పర్యటనకు సంబంధించి మహబూబ్నగర్ జిల్లా పిల్లలమర్రి మర్రి మహావృక్షము పూర్తి స్థాయిలోనూ ముస్తాబైందని కూడా చెప్పొచ్చు. జిల్లా కేంద్రం సమీపంలో ఉన్నటువంటి ఈ మర్రి మహావృక్షానికి ఈరోజు ఏదైతే ప్రపంచ సుందరీమణులు ఇక్కడికి సందర్శించనున్నారో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. ఈరోజు సాయంత్రము 5 గంటలకు ఈ మర్రి మహావృక్షం దగ్గరికి ప్రపంచ సుందరీమణులంతా కూడా చేరుకోనున్నారు. సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు ఈ ప్రాంతంలోనే వారు సందర్శించనున్నారు. అయితే ఈ మర్రి మహావృక్షానికి సంబంధించి వాటి చరిత్ర, అదేవిధంగా వాటి ప్రాధాన్యత గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి అధికార యంత్రాంగము పూర్తి స్థాయిలోనూ ఏర్పాట్లు చేసిందని కూడా చెప్పొచ్చు.
అయితే దాదాపు సాయంత్రం 5 గంటలకు ఇక్కడికి చేరుకుంటారు. 7 గంటలకు తిరుగు ప్రయాణం అవుతారు. 2 గంటల పాటు ఈ మర్రి మహావృక్షం సమీపంలోనే వారు గడిపే అవకాశం ఉంటుంది. పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి చరిత్ర, అదేవిధంగా ఈ మర్రి మహావృక్షానికి ఉన్నటువంటి చరిత్ర, ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలకు సంబంధించినటువంటి, ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాచీన కట్టడాలకు సంబంధించినటువంటి చరిత్ర గురించి కూడా తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. 22 దేశాలకు సంబంధించినటువంటి ఈ కంటెస్టెంట్స్ ఏదైతే ఉన్నారో వారంతా కూడా ఈరోజు ఇక్కడికి చేరుకొని ఉన్నారు. ఇప్పటికే తెలంగాణలోనూ పలు ప్రాంతాల్లోనూ వారు పర్యటించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఈ మర్రి మహావృక్షానికి సంబంధించినటువంటి వారు పర్యటించేటటువంటి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలోనూ ఏర్పాట్లు చేసిందని కూడా చెప్పవచ్చు. ఏదైతే మూడంచెల భద్రత ఏర్పాటు చేసి వారికి ఎక్కడ ఎలాంటి సమస్యలు తలెత్తకుండా పూర్తి స్థాయిలోనూ వారికి బందోబస్తుని ఏర్పాటు కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే వారికి ఇక్కడ ఈ ఒక పవర్ ప్రజెంటేషన్ ద్వారా ఈ చెట్టు యొక్క విశేషత, చరిత్ర గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ పవర్ ప్రజెంటేషన్ ద్వారా ఇక్కడ జిల్లా స్థాయి అధికారులంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే వారికి ఈ చెట్టు చరిత్ర గురించి చెప్పే అవకాశం ఉంటుంది. అయితే ఈ మర్రి మహావృక్షానికి దాదాపు 700 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి నేపథ్యంలోనూ గత కొద్ది సంవత్సరాల క్రితము ఈ చెట్టు అంతా కూడా చెదలు వచ్చినటువంటి పరిస్థితుల్లోనూ దీనికి సెలైన్ ద్వారా చికిత్స చేసి అటవీశాఖ సిబ్బంది పూర్తి స్థాయిలోనూ ఈ చెట్టును మళ్ళీ తిరిగి కాపాడినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. అంటే ఈ చెట్టును కాపాడడంలోనూ చాలా వరకు దాదాపు చెదలు వచ్చింది, చెట్టు అంతా కూడా క్షీణించిపోయింది అన్నటువంటి తరుణంలోనూ మళ్ళీ సెలైన్ ద్వారా చికిత్స చేసి దీనికి ప్రత్యేకంగా ఈ సెలైన్ ద్వారా చికిత్స చేసినటువంటి ఈ సందర్భాల్లోనూ ఇది ప్రత్యేకత చాటుకున్నదని కూడా చెప్పవచ్చు. దీంతో ఈరోజు పూర్తి స్థాయిలోనూ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోనూ పూర్తి స్థాయి బందోబస్తును ఏర్పాటు చేసి అధికారులతో పాటు ఇటు జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు జిల్లా కేంద్రానికి చేరుకోనున్నారు. ఏదైతే ప్రపంచ సుందరి మనుల పర్యటనను పూర్తి స్థాయిలోనూ విజయవంతం చేయాలి, ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాచీన కట్టడాలు, చారిత్రాత్మక కట్టడాలు, ఆలయాలు, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి జిల్లాకు సంబంధించినటువంటి చరిత్ర అంతా కూడా ఈ ప్రజెంటేషన్ ద్వారా, ఈ పవర్ ప్రజెంటేషన్ ద్వారా పూర్తి స్థాయిలోనూ ఈ ప్రపంచ సుందరి మనులకు వివరించే విధంగా అధికారులు ఏర్పాటు చేసినారని కూడా చెప్పవచ్చు. ఈరోజు సాయంత్రం వరకు కూడా వారు ఇక్కడే గడిపే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా పూర్తిగా ఎవరిని అనుమతించకుండా వారికి ప్రత్యేకమైనటువంటి వాహనాల్లో వారిని ఇక్కడికి తీసుకొచ్చి వారికి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఈ మర్రి మహావృక్షాన్ని వారు సందర్శించే విధంగా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరామెన్ లక్ష్మణ్తో రాఘవేంద్ర, 10TV, Mahabubnagar.